ఇప్పుడు మీ ముందుకు లైవ్లోకి రావడానికి ముఖ్య కారణం అంటే, త్వరలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని సూర్యాపేట నుండి హైదరాబాద్ వరకు పాదయాత్రగా వెళ్ళి కలుద్దామనే ఉద్దేశమై ఈ వీడియో చేస్తున్నాను. ఆ డేట్ కూడా ప్రకటిస్తాను. ఏదైతే మనం అనుకుంటున్నామో పాదయాత్ర, ఆ పాదయాత్ర పూర్తి వివరాలు పర్మిషన్తో పాటు పర్మిషన్లు తీసుకున్న తర్వాత డేట్ ప్రకటించి మన మిత్రులందరితో కలిసి ఒక 100 మందితోటి సూర్యాపేట నుండి హైదరాబాద్ వరకు పాదయాత్రగా వెళ్దామనే ఉద్దేశమై నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే రానున్న రోజుల్లో కులగణన చేస్తా అని చెప్పి ఆ రోజు కామారెడ్డి సభ సాక్షిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అన్నది, ఇటు రేవంత్ రెడ్డి గారు అందరూ అనడం జరిగింది. స్థానిక ఎలక్షన్ల కంటే ముందే కులగణన చేస్తాం, 42% బీసీలకు స్థానిక ఎలక్షన్లో రిజర్వేషన్లు కల్పిస్తాం అని చెప్పి ఆ రోజు కామారెడ్డి సాక్షి అనడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. అయితే అది నేటికి ఒక్క అడుగు కూడా ముందు పడట్లేదు. వాళ్ళు ఏమంటారంటే, ఎందుకు ముందు పడలేదు, మేము అసెంబ్లీ సాక్షిగా బడ్జెట్ పెట్టినాం, దానికి జీవో అమలు చేసినాం కదా అంటారు. ఆ జీవో కనీసం ఒక బుక్ ఏర్పాటు చేయలేదు, దానికి ఒక ఫైల్ లేదు, ఏం లేదు. 29వ జీవో అని చెప్పి జీవో పెట్టారు. ఆ జీవోకు ఒక ఫైల్ లేదు, ఒక పేపర్ లేదు, అది ఉత్తమ మాటలే, ఉత్తమ ముచ్చట్లు ఇవన్నీ. 150 కోట్లు పెట్టిరు. పెన్నులకు పేపర్లకు సరిపోవు ఆ 150 కోట్లు, పెన్నులకు పేపర్లకు సరిపోవు. ఆ 150 కోట్లతో మరి ఏం చేద్దాం అనుకుంటారో ఏమో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఈ కులగణన జరిగే అవకాశం అయితే లేదు. 7 నెలలు గడిచి 8 నెలలు కావస్తుంది అలా రాష్ట్రం ప్రభుత్వం ఏర్పడి కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి కూడా 7 నెలలు వెళ్ళి 8 నెలలు పడ్డది. నేటికి కులగణన గురించి మాట్లాడకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే బీసీలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనగబడుతున్నారు, తొక్కబడుతున్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఒక పార్లమెంటు స్థానానికి 2 ఎమ్మెల్యే సీట్లు ఇస్తా బీసీలకు అని చెప్పిండు. అవి ఇవ్వకపోగా కులగణన చేస్తా అని చెప్పి నేటికి 8 నెలలు అవుతున్నప్పటికీ కులగణన చేయట్లేడు. పాపం ఇవాళ డిఎస్సి కొద్దిగా వాయిదా అంటే అవి వేయట్లేరు. గ్రూప్ 1 గ్రూప్ 2 కొన్ని ఉద్యోగాలు కొన్ని పెంచమండి అంటే పెంచలేకపోతున్నారు. సరే అవన్నీ పోనీ మిత్రులారా, దయచేసి కులగణన జరిగితే ఇవన్నీ మనకు వస్తాయి. రానున్న రోజుల్లో కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా మనం ఉంటాం. 42% స్థానిక సంస్థల్లో మనకు రిజర్వేషన్ దక్కినట్లయితే ప్రతి దగ్గర మనమే ఉంటాం. అది ఆలోచన చేసుకోవాలి. మన కులగణన కావాలి ఫస్ట్. ఎందుకంటే ఏ కులం వాళ్ళు ఎంత శాతం ఉన్నారో అంత శాతం ఆ రిజర్వేషన్లు వచ్చినట్లయితే వార్డ్ నెంబర్ కాంచి మొదలు పెడితే జెడ్పీటీసీ దాకా మనమే ఉంటాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మిత్రులారా, జర ఆలోచన చేయండి, తక్కువగా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది అందరికీ పోవాల్సిన విషయం. ఎక్కువసేపు ఉంటే చూడలేని పరిస్థితి ఉన్నది కనుక కొద్దిసేపట్లో మాట్లాడుకుందాం. మనందరం కూడా పాదయాత్రగా సూర్యాపేట నుంచి ఒక సామాన్య వ్యక్తి పాదయాత్రగా రేవంత్ రెడ్డి దగ్గరికి పోతుందంటే ఆయన అవకాశం ఇవ్వాలి. అవకాశం అయినా మనం దానికి ఏం చేయలేం. కానీ రాష్ట్రానికి అయితే ఒక దిక్సూచి అంటే ఒక విధానాన్ని మనం తీసుకుపోయే ముందట మనం అందరం కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి వేడుకుంటున్నాము, కులగణన చేయండి.
మీరు దిక్సూచి అవుతారు. ఈ రాష్ట్రానికి దిక్సూచి కావాలంటే మీరు కులగణన చేయాలి. ఆ కులగణన జరిగిందంటే మీ మాట ఎప్పటికీ నిలబడుతుంది, మీరు 10 సంవత్సరాలు అధికారంలో ఉంటారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్న మిత్రులారా. అందుకనే మనం ఆలోచన చేద్దాం, కులగణన కాకుంటే మనం ఏం చేయలేం అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన కాండి. ఎందుకంటే కులగణన కాకుంటే ఈ స్థానిక సంస్థల్లో మనకు ఇప్పుడు 18% ఉంది, 34% ఉన్నది. లాస్ట్ ఉన్న ప్రభుత్వం 18%కి తీసుకొచ్చింది. అంటే 16,000 మంది వార్డు నెంబర్లు తగ్గిపోయినాం, 1,600 మంది సర్పంచ్లు తగ్గిపోయినాం. అట్లా పెట్టుకుంటే ఎంపీటీసీలు తగ్గిపోయినాం, జెడ్పీసీలు తగ్గిపోయినాం, ఇట్లా అన్నీ కూడా తగ్గుకుంటూ వస్తున్నాయి. కనుక ఏదైతే 42% రిజర్వేషన్లు ప్రకటిస్తున్నదో, ఏదైతే కులగణన చేస్తే మనకు రిజర్వేషన్లు ఇస్తున్నదో ఆ కులగణన కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం అనుకుందాం. మనం అందరం కూడా ఒక ఐక్యతగా ఉందాం, కలిసికట్టు పనిచేద్దాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్న మిత్రులారా. ఎందుకంటే కులగణన కాదు, ఇది మొత్తం డైవర్ట్ అయిపోతుంది. పాపం విద్యార్థులు, నిరుద్యోగులు ఏమో అక్కడ ధర్నాలు చేస్తుర్రు, ఆ వేలనే పోతుర్రు, దీన్ని పక్కకు పెడుతుర్రు. దీన్ని పక్కకు పెట్టడం వల్ల కులగణన కాదు, ఇక మనకు రిజర్వేషన్లు రావు, స్థానిక ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. మొన్న మహబూబ్ నగర్ పోయి రేవంత్ రెడ్డి గారు మీకు కార్యకర్తనైతా, స్థానిక సంస్థల్లో మీరు అందరూ సర్పంచులు కావాలి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీసీలు కావాలి, వార్డు నెంబర్ కావాలి, నేను కార్యకర్తనై పనిచేస్తా అంటుడు, కానీ కులగణన చేస్తాను అన్నట్టు. అందుకనే మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండాలి. మనం పాదయాత్ర పోతున్నాం, బరాబర్ మనం అపాయింట్మెంట్ అడుగుతున్నాం, ఒక గంట సేపు మనతో మాట్లాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. గురుకులాలు మరీ దారుణంగా ఉన్నాయి, విద్యా వ్యవస్థ పూర్తిగా అంట కింద పడిపోతుంది, అసలే అంటే అట్టడుగున పడిపోతుంది. జీరో బడ్జెట్, అసలు ఏం బడ్జెట్ పెట్టిరు, అసలు ఏముంది నాకు అర్థం కావట్లేదు. ఎక్కడున్నా అంటే ఎక్కడ ఇప్పుడు ఏ స్కూలు పోదాం, ఏ స్కూలు పోయినా కూడా చెట్లు చేమ పురుగులు పాములు కరుసుడు. నిన్నగాక మొన్న సూర్యాపేట ఇప్పటికీ 8 మంది చచ్చిపోవడం జరిగింది. ఇప్పటికీ ఒక సంవత్సరం నుంచి మొదలు పెట్టుకుంటే గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ అవుడు, ఇంకా ఇవన్నీ కూడా ఆగమాగం అవుతుంది, తెరులు తెరులు అవుతుంది. కనుక ఈ రాష్ట్రం ఇప్పటికే ఆగమైపోయింది, అప్పుల బాధలో ఉన్నాం. ఆ అప్పుల బాధలో కంటే ముందు పోవాలంటే కానీ విద్యా వ్యవస్థ ఎప్పుడైతే పటిష్టంగా ఉంటుందో అప్పుడు అభివృద్ధిలో ఉంటాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా అనుకుంటున్నాం. విద్యా వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. విద్యా వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే ఫస్ట్ రిజర్వేషన్లు కావాలి మా అందరికి కూడా. బీసీలకు రిజర్వేషన్లు కావాలి, ఎస్సీలు ఎస్టీలకు రిజర్వేషన్లు కావాలి. మేము అందరం కూడా చదువుకోవాలనుకుంటున్నాం. మాకు స్థానిక సంస్థల రిజర్వేషన్లు కావాలి, మాకు కులగణన జరపాలి, మా కులం ఎంత శాతం ఉందో తెలవాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. మనం ఆలోచన చేసుకుని మనం కలిసికట్టుకుండి సూర్యాపేట నుంచి హైదరాబాద్ దాకా పాదయాత్ర చేద్దాం. రేవంత్ రెడ్డి గారిని మనం అపాయింట్మెంట్ కోరుకుందాం. అపాయింట్మెంట్ కోరుకున్న తర్వాత ఇయ్యలేని ఎడల మనం ఏం చేద్దాం అది చేద్దాం. కానీ ఫస్ట్ అయితే మనం పాదయాత్రగా సూర్యాపేట నుంచి హైదరాబాద్ పోయి ఆయన వేడుకుందాం, అయ్యా కులగణన ఎప్పుడు చేస్తావు, నీకు చేత కాకుంటే 1000 కోట్లు మాకు అప్పచెప్పు, మేము కులగణన చేస్తాం. ఒక కమిషన్ ఏర్పాటు చేయి, ఫస్ట్ ఒక కమిషన్ ఏర్పాటు చేయి, నీకు నచ్చిన మనిషినే పెట్టు. ఒక 1000 కోట్లు ఇచ్చి, ఒక 1000 కోట్లు ఇచ్చి నువ్వు నచ్చిన మనిషినే పెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కమిషన్ ఏర్పాటు చేయాలి. ఆ రోజు 2 కమిషన్లు వేసి పెడితే వేస్తే 2 కమిషన్లు కూడా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇది మూడోసారి ఇప్పుడు మోసం చేస్తారా అని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. మీరు మోసం చేసినట్లయితే మేము ఎక్కడ పెట్టాలనో అక్కడ పెడతాం. ఈ 5 సంవత్సరాలు పరిపాలిస్తే మేము నెక్స్ట్ పరిపాలనలో మిమ్మల్ని ఎక్కడ గద్దె దించుతాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మేము ఏమంటున్నాం అంటే మిత్రులారా, మనం అందరం కలిసి కట్టుకుందాం. ఈంచి పాదయాత్ర పోయి ఆయన ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కలిసి మన బాధలు చెప్పుకుందాం, కులగణన చేయమని అడుగుదాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.